Welcome to Naresh Academy. UPSC, APPSC Group 1 and 2 related daily current affairs May 26, 2024 prelims practice and ప్రీవియస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వేశ్చన్ నంబర్ 1. తుఫాను రెమల్ గురించి తెలపండి. సందర్భం: తుఫాను రెమల్ దృష్ట్యా ఐసీజీ సన్నాహక చర్యలు తీసుకుంటుంది. రెమాల్ తుఫాను గురించి. రెమాల్ తుఫాను మే 26న బంగ్లాదేశ్ మరియు పశ్చిమ బెంగాల్ తీరాల మధ్య తీరాన్ని తాకే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మే 25 ఉదయం నాటికి తూర్పు మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా మారే అవకాశం ఉంది. రెమాల్ తుఫాను తీవ్ర తుఫానుగా బంగ్లాదేశ్ మరియు పశ్చిమ బెంగాల్ తీరాలను దాటుతుంది. భారత వాతావరణ శాఖ ఐఎండీ ప్రకారం తుఫాను గంటకు 120 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. తుఫాను ఫలితంగా మే 27 నుంచి 26 తేదీలలో పశ్చిమ బెంగాల్ మరియు ఉత్తర ఒడిశాలోని కోస్తా జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయి. మే 28 నుంచి 27 తేదీలలో ఈశాన్య భారతదేశంలోని కొన్ని ప్రాంతాలను అతి భారీ వర్షపాతం తాకవచ్చు. రెమల్ అనే పేరును ఒమన్ సూచించింది మరియు అరబిక్లో ఇసుక అని అర్థం. ఖగోళ అలల కంటే 1 మీటరు ఎత్తులో తుఫాను ఉప్పెనవల తీర ప్రాంత పశ్చిమ బెంగాల్లోని లోతట్టు ప్రాంతాలు మరియు బంగ్లాదేశ్పై 1 0-1.5 మీటర్ల లోతులో ల్యాండ్ఫాల్ అయ్యే సమయంలో ముంచెత్తే అవకాశం ఉందని ఐఎండీ అంచనా వేసింది. తుఫాను ప్రభావాన్ని తగ్గించడం. ఫిషింగ్ కార్యకలాపాలను పూర్తిగా నిలిపివేయాలని, ఉపరితల రవాణా మరియు షిప్పింగ్ కార్యకలాపాలను నియంత్రించాలని, మార్గదర్శకాల ప్రకారం ఆన్షోర్ మరియు ఆఫ్షోర్ కార్యకలాపాలను నియంత్రించాలని, హాని కలిగించే ప్రాంతాలలో ఆరుబయట వెళ్లకుండా సురక్షితమైన ప్రదేశాలలో ఉండకూడదని ఐఎండీ సూచించింది. తుఫాను నుండి ఉత్పన్నమయ్యే సంభావ్య ఆకస్మిక పరిస్థితులకు సమకాలీకరించబడిన ప్రతిస్పందనను సులభతరం చేయడానికి ఐసీజీ సంబంధిత రాష్ట్ర పరిపాలనలు మరియు వాటాదారులతో సమన్వయ ప్రయత్నాలు చేసింది. క్వేశ్చన్ నంబర్ 2. మూగవాణి నేషనల్ పార్క్ వివరాలు తెలపండి. సందర్భం: మొయినాబాద్ మండలం చిల్కూరు వద్ద ఉన్న మృగవాణి నేషనల్ పార్క్ విస్తీర్ణం కాగితంపై భారీ సవరణకు గురైంది. ఫలితంగా 80 హెక్టార్లు తగ్గింది. పార్క్లోని ఎకో సెన్సిటివ్ జోన్లో అదనపు హైటెన్షన్ ఎలక్ట్రికల్ లైన్లను ఏర్పాటు చేయడంపై విచారణ సందర్భంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్జిటికి తెలంగాణ అటవీ శాఖ చేసిన సమర్పణలో ఈ విషయం వెల్లడైంది.
వివరాలు. ఐఎండీ డైరెక్టర్ మృత్యుంజయ్ మహాపాత్ర మాట్లాడుతూ, పంచాయతీ స్థాయిలో లేదా 10 చదరపు కిలోమీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణం గల ప్రాంతంలో మెసోస్కేల్ వాతావరణ సూచనలను వేగవంతం చేయడానికి పరిశీలన వ్యవస్థలను పెంచుతున్నామని, దేశంలో 85% భూభాగాన్ని చూడగలిగేలా 39 వాతావరణ రాడార్ నెట్వర్క్ ఏర్పాటు చేశారు. ఈ నెట్వర్క్ను వినియోగించడంతో ప్రముఖ నగరాల్లో ప్రతి గంటకు వాతావరణంలో మార్పులను తెలుసుకోవడం సాధ్యమవుతోందని చెప్పారు. 1901 నాటి వాతావరణ రికార్డులను డిజిటలైజ్ చేసి మెరుగైన వాతావరణ అంచనాలు రూపొందించేందుకు పాత డేటాను వినియోగించుకుంటుంది. మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ని ఉపయోగించుకునేందుకు నిపుణ బృందాలను ఏర్పాటు చేసింది. కృత్రిమ మేధస్సు, న్యూమరికల్ ఫోర్కాస్టింగ్ ఈ రెండు వాతావరణ సూచన ఖచ్చితత్వం మెరుగుపరిచేందుకు దోహదపడనున్నాయి. నిర్దిష్ట ప్రమాదాల కోసం గ్రామ స్థాయి అంచనాలను అందించడంలో హైపర్ లోకలైజ్డ్ ఫోర్కాస్టింగ్లు అవసరమని అన్నారు. వ్యవసాయం, ఆరోగ్యం, పట్టణ ప్రణాళిక, హైడ్రాలజీ, పర్యావరణ రంగంలో నిర్దిష్ట అవసరాలకు వాతావరణ సమాచారాన్ని రూపొందించడమే తమ ధ్యేయమని, సమాచార సమృద్ధి యుగంలో డేటా ఆధారిత నిర్ణయం తీసుకోవడంపై ఉన్న ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. Q3. ప్రపంచ ఆరోగ్య అసెంబ్లీ గురించి తెలపండి. ఇటీవల ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క సభ్యదేశాలు చారిత్రాత్మక అంతర్జాతీయ ఆరోగ్య నిబంధనలు ఐహెచ్ఆర్ పాండమిక్ ఒప్పంద ప్రక్రియల ఫలితాలను ప్రపంచ ఆరోగ్య అసెంబ్లీకి పంచుకోవడానికి అంగీకరించాయి. ప్రపంచ ఆరోగ్య అసెంబ్లీ గురించి. ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క నిర్ణయాధికార సంస్థ. ఇది అన్ని హూ సభ్య దేశాల నుండి ప్రతినిధులు హాజరవుతారు మరియు ఎగ్జిక్యూటివ్ బోర్డు రూపొందించిన నిర్దిష్ట ఆరోగ్య ఎజెండాపై దృష్టి పెడుతుంది. ఫంక్షన్. ప్రపంచ ఆరోగ్య అసెంబ్లీ యొక్క ప్రధాన విధులు సంస్థ యొక్క విధానాలను నిర్ణయించడం, డైరెక్టర్ జనరల్ను నియమించడం, ఆర్థిక విధానాలను పర్యవేక్షించడం మరియు ప్రతిపాదిత ప్రోగ్రాం బడ్జెట్ను సమీక్షించడం మరియు ఆమోదించడం. స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఏటా హెల్త్ అసెంబ్లీని నిర్వహిస్తారు. అంతర్జాతీయ ఆరోగ్య నిబంధనలు ఐహెచ్ఆర్ గురించి ముఖ్య వాస్తవాలు. ఇది మొదటిసారిగా 1969లో WHO చేత స్వీకరించబడింది మరియు 2005లో చివరిగా సవరించబడింది. ప్రయాణ మరియు వాణిజ్యానికి అంతరాయాన్ని తగ్గించేటప్పుడు ప్రజారోగ్య కార్యక్రమాలను నిర్వహించడానికి సమిష్టి ప్రయత్నాలను పెంచడానికి రూపొందించబడింది.
కి 196 రాష్ట్ర పార్టీలు ఉన్నాయి. ఇందులో మొత్తం 194 హూ సభ్య దేశాలు మరియు లిక్టెన్స్టెయిన్ మరియు హోలీసీ ఉన్నాయి. ఐహెచ్ఆర్ ప్రజారోగ్య సంఘటనలు మరియు సరిహద్దులను దాటే అవకాశం ఉన్న అత్యవసర పరిస్థితులను నిర్వహించడంలో దేశాల హక్కులు మరియు బాధ్యతలను నిర్వచించే విస్తృతమైన చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. వారు వ్యక్తిగత డేటా చికిత్సకు సంబంధించి ప్రయాణికులు మరియు ఇతర వ్యక్తుల హక్కులను రక్షించడానికి ముఖ్యమైన రక్షణలను కూడా ప్రవేశపెడతారు. నిబంధనల ప్రకారం ఆరోగ్య చర్యల దరఖాస్తులో సమాచార సమ్మతి మరియు వివక్షత. ఇది 196 దేశాలపై చట్టబద్ధంగా కట్టుబడి ఉన్న అంతర్జాతీయ చట్టం యొక్క పరికరం. Q4. ప్రోబోసిస్ కోతి గురించి వివరాలు తెలపండి. మగ ప్రోబోసిస్ కోతుల మెరుగైన ముక్కులు సహచరులను ఆకర్షించడానికి పరిణామం చెందాయని ఇటీవలి అధ్యయనం వెల్లడించింది. ప్రోబోసిస్ కోతి గురించి. ఇది బోర్నియోలోని వర్షారణ్యాలలో ప్రత్యేకంగా కనిపించే మధ్యస్థ పరిమాణ ఆర్బోరియల్ ప్రైమేట్. స్వరూపం మగ ప్రోబోసిస్ కోతి ఆసియాలోని అతిపెద్ద కోతులలో ఒకటి మాత్రమే కాదు, అవి ప్రపంచంలోని అత్యంత విలక్షణమైన క్షీరదాలలో ఒకటి. పొడవైన మరియు కండగల ముక్కు మరియు పెద్ద ఉబ్బిన కడుపుతో ఉంటాయి. నివాసం ఇవి తీరప్రాంత మడ అడవులు, పీట్ చిత్తడి నేలలు మరియు నదీ తీర అడవులలో నివసిస్తాయి మరియు ఎక్కువగా ఆకులతో కూడిన అసాధారణమైన ఆహారాన్ని కలిగి ఉంటాయి. లక్షణాలు: ఇది బాగా ఈదగలదు మరియు వేళ్లు మరియు కాలివేళ్లను కలిగి ఉంటుంది. ఇది సాధారణంగా అంతఃపుర సమూహాలలో నివసిస్తుంది, ఒకే వయోజన మగ, కొన్ని వయోజన స్త్రీలు మరియు వారి సంతానం. మగవారికి మధ్య వయస్సు వచ్చే వరకు అంతఃపురాన్ని ఆకర్షించే అవకాశం తరచుగా ఉండదు. ఇది రోజువారీ, అంటే వారు పగటపూట చురుకుగా ఉంటారు మరియు వారు తమ దట్టమైన అటవీ గృహాలలో కమ్యూనికేషన్ కోసం హాంక్లు మరియు రోర్స్ వంటి స్వరాలపై ఆధారపడతారు. బెదిరింపులు కలప, స్థిరనివాసం మరియు ఆయిల్ పామ్ తోటల కోసం ఈ ప్రాంతంలోని వర్షారణ్యాలను విపరీతంగా క్లియర్ చేయడం వల్ల వారి నివాసాల భారీ ప్రాంతాలు క్షీణించాయి. పరిరక్షణ స్థితి IUCN ప్రమాదంలో ఉంది. సైట్స్ అనుబంధం I. Q5. ఆహార వికిరణం గురించి వివరాలు తెలపండి. కేంద్ర ప్రభుత్వం తన బఫర్ స్టాక్ యొక్క షెల్ఫ్ జీవితాన్ని పెంచడానికి ఈ ఆర్థిక సంవత్సరంలో ఉల్లిపాయల రేడియేషన్ను గణనీయంగా పెంచాలని యోచిస్తోంది. ఆహార వికిరణం గురించి. ఇది భద్రతను మెరుగుపరిచే సాంకేతికత మరియు సూక్ష్మజీవులు మరియు కీటకాలను తగ్గించడం లేదా తొలగించడం ద్వారా ఆహార పదార్థాల షెల్ఫ్ జీవితాన్ని పొడిగిస్తుంది.
రేడియేషన్ కోసం ఉపయోగించే మూలాలు గామా కిరణాలు, ఎక్స్ కిరణాలు మరియు ఎలక్ట్రాన్ పుంజం. వికిరణం అనేక ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది. ఫుడ్బోర్న్ ఇల్నెస్ నివారణ, సాల్మొనెల్లా మరియు ఎస్చెరిచియా కోలి, ఈ కోలి వంటి ఆహార పదార్థాల ద్వారా వచ్చే అనారోగ్యాన్ని కలిగించే జీవులను సమర్థవంతంగా తొలగించడానికి. ఈ బ్యాక్టీరియా లక్షలాది మందిని అనారోగ్యానికి గురిచేస్తుంది మరియు ప్రతి సంవత్సరం వేలాది మందిని ఆసుపత్రికి పంపుతుంది. సంరక్షణ చెడిపోవడానికి మరియు కుళ్ళిపోవడానికి కారణమయ్యే సూక్ష్మక్రిములను నాశనం చేయడం మరియు ఆహార పదార్థాల షెల్ఫ్ జీవితాన్ని పొడిగించడం. కీటకాల నియంత్రణ యునైటెడ్ స్టేట్స్లోకి దిగుమతి చేసుకున్న ఉష్ణమండల పండ్లలో లేదా వాటిపై ఉన్న కీటకాలను నాశనం చేయడం. రేడియేషన్ పండ్లకు హాని కలిగించే ఇతర పెస్ట్ నియంత్రణ పద్ధతుల అవసరాన్ని కూడా తగ్గిస్తుంది. మొలకెత్తడం మరియు పక్వానికి ఆలస్యం, మొలకెత్తడాన్ని నిరోధించడం, ఉదా బంగాళదుంపలు, మరియు దీర్ఘాయువును పెంచడానికి పండు పక్వానికి ఆలస్యం. స్టెరిలైజేషన్ ఆహార పదార్థాలను క్రిమిరహితం చేయడానికి రేడియేషన్ను ఉపయోగించవచ్చు, తర్వాత వాటిని శీతలీకరణ లేకుండా సంవత్సరాల పాటు నిల్వ చేయవచ్చు. స్టెరిలైజ్ చేసిన ఆహారాలు ఆసుపత్రుల్లో రోగ నిరోధక వ్యవస్థ తీవ్రంగా బలహీనంగా ఉన్న రోగులకు ఉపయోగపడతాయి. Question number 6. National company law tribunal (NCLT) గురించి వివరాలు తెలపండి. National company law tribunal (NCLT) Think and Learn Private లిమిటెడ్కి నోటీసులు జారీ చేసింది. లిమిటెడ్ టీఎల్పిఎల్ బైజూ యొక్క మాతృ సంస్థ కార్యాచరణ రుణదాతలకు బకాయిలు చెల్లించలేదని ఆరోపించిన మూడు కేసులలో. నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ (NCLT) గురించి. ఇది కంపెనీల చట్టం 2013 ప్రకారం స్థాపించబడిన పాక్షిక న్యాయ సంస్థ మరియు జూన్ 1, 2016న భారత ప్రభుత్వంచే స్థాపించబడింది. కమిటీ కంపెనీల దివాలా మరియు మూసివేతకు సంబంధించిన చట్టంపై బాలకృష్ణ ఎరాడి కమిటీ సిఫార్సు ఆధారంగా ఎన్సిఎల్టీ ఏర్పడింది. విధులు: కంపెనీల చట్టం 2013 ప్రకారం తలెత్తే సివిల్ కార్పొరేట్ వివాదాల పరిష్కారం కోసం ఇది విలీనం చేయబడింది. విలీనాలు మరియు సముపార్జనలు, అణచివేత మరియు దుర్వినియోగం, కంపెనీల మూసివేత మరియు కార్పొరేట్ చట్టానికి సంబంధించిన ఇతర విషయాలకు సంబంధించిన కేసులను విని నిర్ణయం తీసుకునే అధికారం దీనికి ఉంది. ఇది దివాలా మరియు దివాలా కోడ్ IBC 2016 ప్రకారం కంపెనీలు మరియు పరిమిత బాధ్యత భాగస్వామ్యాల యొక్క దివాలా పరిష్కార ప్రక్రియకు కూడా న్యాయ నిర్ణేత అధికారం.
NCLT స్థాపన కింది అధికారుల కార్పొరేట్ అధికార పరిధిని ఏకీకృతం చేస్తుంది. Company law board CLB, board of industrial and financial reconstruction BIF, పారిశ్రామిక మరియు ఆర్థిక పునర్నిర్మాణం కోసం అప్పీలేట్ అథారిటీ. కంపెనీ మూసివేతకు సంబంధించిన అన్ని అధికారాలు. అన్ని ఇతర నిబంధనలు హైకోర్టులలో ఉన్నాయి. కూర్పు NCLT ఒక ప్రెసిడెంట్ మరియు అవసరమైన న్యాయ మరియు సాంకేతిక సభ్యుల సంఖ్యను కలిగి ఉంటుంది. Principal bench, New Delhi. అధికారాలు ఇది సివిల్ ప్రొసీజర్ కోడ్లో నిర్దేశించిన నిబంధనలకు పరిమితం కాదు లేదా కట్టుబడి ఉండదు మరియు ఈ చట్టంలోని ఇతర నిబంధనలకు మరియు కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ఏవైనా నిబంధనలకు లోబడి సహజ న్యాయ సూత్రాల ద్వారా మార్గనిర్దేశం చేయబడుతుంది. NCLT అది ఇచ్చే ఏ ఉత్తర్వునైనా కోర్టు ఎలా అమలు చేస్తుందో అదే పద్ధతిలో అమలు చేయగలదు. దాని స్వంత ఆదేశాలను పరిశీలించే అధికారం దీనికి ఉంది. దాని స్వంత విధానాన్ని నియంత్రించే అధికారం ఉంది. Q7. Thyroid అంటే ఏమిటి? థైరాయిడ్ గ్రంథి మరియు దానిని ప్రభావితం చేసే వివిధ పరిస్థితుల గురించి అవగాహన కల్పించడానికి ప్రతి సంవత్సరం మే 25న ప్రపంచ థైరాయిడ్ దినోత్సవాన్ని జరుపుకుంటారు. థైరాయిడ్ గురించి. థైరాయిడ్ అనేది ఒక చిన్న సీతాకోకచిలుక ఆకారపు గ్రంథి. ఇది ఆడం యొక్క ఆపిల్ క్రింద మెడ యొక్క బేస్ వద్ద ఉంది. ఇది మీ ఎండోక్రైన్ వ్యవస్థలో ఒక భాగం మరియు థైరాక్సిన్ T4 మరియు ట్రయోడోథైరోనిన్ T3 వంటి థైరాయిడ్ హార్మోన్లను ఉత్పత్తి చేయడం మరియు విడుదల చేయడం ద్వారా మీ శరీరం యొక్క అనేక ముఖ్యమైన విధులను నియంత్రిస్తుంది. ఈ హార్మోన్లు శరీరంలోని ప్రతి కణాన్ని ప్రభావితం చేస్తాయి. శరీరం కొవ్వులు మరియు కార్బోహైడ్రేట్లను ఉపయోగించే రేటుకు వారు మద్దతు ఇస్తారు. ఇవి శరీర ఉష్ణోగ్రతను అదుపులో ఉంచుతాయి. అవి హృదయ స్పందన రేటుపై ప్రభావం చూపుతాయి. శరీరం ఎంత ప్రోటీన్ ఉత్పత్తి చేస్తుందో నియంత్రించడంలో ఇవి సహాయపడతాయి. థైరాయిడ్ వ్యాధి అంటే ఏమిటి? ఇది మీ థైరాయిడ్ను సరైన మొత్తంలో హార్మోన్లను తయారు చేయకుండా ఉంచే వైద్య పరిస్థితికి సాధారణ పదం. థైరాయిడ్ రుగ్మతలు చాలా సాధారణం మరియు ప్రధానంగా స్త్రీలలో సంభవిస్తాయి. అయినప్పటికీ ఎవరైనా పురుషులు, యువకులు, పిల్లలు మరియు పిల్లలు కూడా ప్రభావితం కావచ్చు. థైరాయిడ్ వ్యాధి యొక్క రెండు ప్రధాన రకాలు హైపోథైరాయిడిజం, అండర్యాక్టివ్ థైరాయిడ్, శరీర అవసరాలకు సరిపడా థైరాక్సిన్ ఉత్పత్తి చేయబడదు.
ఇది అత్యంత సాధారణ థైరాయిడ్ రుగ్మత. హైపర్ థైరాయిడిజం, ఓవర్ యాక్టివ్ thyroid, శరీర అవసరాల కోసం థైరాక్సిన్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. Q8. ఆస్ట్రోసాట్ మిషన్ అంటే ఏమిటి? బ్లాక్ హోల్ బైనరీ సోర్స్ అయిన స్విఫ్ట్ J1728-1613లో హై ఎనర్జీ ఎక్స్రే ఫోటాన్ల అపెరియోడిక్ మాడ్యులేషన్ను కనుగొనడానికి భారతీయ ఖగోళ భౌతిక శాస్త్రవేత్తల బృందం ఆస్ట్రోసాట్ నుండి పరిశీలనలను ఉపయోగించింది. ఆస్ట్రోసాట్ మిషన్ గురించి: ఇది ఎక్స్రే, ఆప్టికల్ మరియు యువి స్పెక్ట్రల్ బ్యాండ్లలో ఖగోళ మూలాలను ఏకకాలంలో అధ్యయనం చేయడానికి ఉద్దేశించిన మొట్టమొదటి భారతీయ ఖగోళ శాస్త్ర మిషన్. 1515 కిలోల లిఫ్టాఫ్ ద్రవ్యరాశితో ఆస్ట్రోసాట్ సెప్టెంబర్ 28, 2015న శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుండి PSLV C30 ద్వారా 650 కిలోమీటర్లు కక్ష్యలోకి ప్రవేశపెట్టబడింది. ఆస్ట్రోసాట్ ఒక సాధారణ ప్లాట్ఫారంలో విస్తృతమైన తరంగదైర్ఘ్యాలలో గెలాక్సీ మరియు ఎక్స్ట్రా గెలాక్సీ కాస్మిక్ మూలాల యొక్క తాత్కాలిక మరియు వర్ణపట లక్షణాలను అధ్యయనం చేస్తూ ఇమేజింగ్ను ఎనేబుల్ చేసే మొత్తం 5 శాస్త్రీయ పేలోడ్లను కలిగి ఉంటుంది. ఆస్ట్రోసాట్ మిషన్ యొక్క ప్రత్యేక లక్షణాలలో ఒకటి, ఇది ఒకే ఉపగ్రహంతో వివిధ ఖగోళ వస్తువుల యొక్క ఏకకాల బహుళ తరంగ దైర్ఘ్య పరిశీలనలను అనుమతిస్తుంది. బెంగళూరులోని ఇస్రో టెలిమెట్రీ, ట్రాకింగ్ మరియు కమాండ్ నెట్వర్క్ ఇస్ట్రాక్ యొక్క మిషన్ ఆపరేషన్స్ కాంప్లెక్స్ MX వద్ద ఉన్న అంతరిక్ష నౌక నియంత్రణ కేంద్రం దాని మొత్తం మిషన్ జీవితంలో అపగ్రహాన్ని నిర్వహిస్తుంది. ఆస్ట్రోసాట్ మిషన్ యొక్క ప్రధాన శాస్త్రీయ లక్ష్యాలు: సహచర నక్షత్రం నుండి పదార్థాన్ని సేకరించే కాంపాక్ట్ వస్తువుతో పరస్పర చర్య చేసే బైనరీ సిస్టంలలో అధిక శక్తి ప్రక్రియలను అర్థం చేసుకోవడానికి, మన గెలాక్సీకి ఆవల ఉన్న నక్షత్ర వ్యవస్థలలో నక్షత్రాలు పుట్టిన ప్రాంతాలు మరియు అధిక శక్తి ప్రక్రియలను అధ్యయనం చేయండి. ఆకాశంలో కొత్త తాత్కాలిక ఎక్స్రే మూలాలను గుర్తించండి. అతినీలలోహిత ప్రాంతంలో విశ్వం యొక్క పరిమిత లోతైన క్షేత్ర సర్వేని నిర్వహించండి. కోలుకొన్నట్లుగా ఈ సందర్భంగా కనిపించారు. ఈ ఏడాది జూన్ 5 నుంచి కొత్త నోట్లు చలామణిలోకి వస్తాయి. Q9. Gliese 12b అంటే ఏమిటి? నాసా యొక్క transiting exoplanet survey satellite TESS మరియు అనేక ఇతర టెలిస్కోప్లను ఉపయోగించి ఖగోళ శాస్త్రవేత్తల యొక్క రెండు బృందాలు గ్లీస్ 12b అనే పేరుగల సమశీతోష్ణ భూమి పరిమాణ ఎక్సోప్లానెట్ను కనుగొన్నాయి. గ్లీస్ 12b గురించి: ఇది కొత్తగా కనుగొనబడిన సమశీతోష్ణ భూమి పరిమాణ ఎక్సోప్లానెట్ మీనరాశిలో ఉన్న గ్లీస్ 12 అని పిలువబడే చల్లని ఎరుపు మరుగుజ్జు చుట్టూ తిరుగుతుంది.
రెడ్ డ్వార్ఫ్లు తక్కువ కాంతిని కలిగి ఉంటాయి, అంటే వాటి నివాసయోగ్యమైన మండలాలు నక్షత్రానికి చాలా దగ్గరగా ఉంటాయి. గ్లీస్ 12 మన సూర్యుని పరిమాణంలో 27% మరియు దాని ఉష్ణోగ్రతలో 60% ఉంటుంది. గ్లీస్ 12b 40 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఇది ఖగోళ పరంగా సాపేక్షంగా దగ్గరగా ఉంటుంది. దాని నక్షత్రం సూర్యుడి కంటే చాలా చిన్నది కాబట్టి గ్లీస్ 12b ఇప్పటికీ నివాసయోగ్యమైన జోన్లోనే ఉంది. ద్రవ నీరు ఉండే నక్షత్రానికి అనువైన దూరం. ఇది ప్రతి 12.8 రోజులకు తన కక్ష్యను పూర్తి చేసినప్పటికీ గ్లీస్ 12b దాదాపు భూమి పరిమాణం లేదా కొంచెం చిన్నది. ఇది వీనస్తో పోల్చవచ్చు. పరిమాణంలో ఈ సారూప్యత గ్లీస్ 12b రాతి గ్రహాలను అధ్యయనం చేయడానికి ఒక అద్భుతమైన అంశంగా చేస్తుంది. దీని ద్రవ్యరాశి భూమి కంటే దాదాపు 3.87 రెట్లు ఎక్కువ. ఇది భూమి సూర్యుడి నుండి పొందే శక్తి కంటే 1.6 రెట్లు ఎక్కువ శక్తిని తన నక్షత్రం నుండి పొందుతుంది మరియు శుక్రుడు అనుభవించే దానిలో 85%. గ్లీస్ 12b యొక్క అంచనా ఉపరితల ఉష్ణోగ్రత 107 డిగ్రీల ఫారెన్హీట్ 42 డిగ్రీల సెల్సియస్ దానికి వాతావరణం లేదని ఊహిస్తుంది. Transiting exoplanet survey satellite TESS గురించి. సమీపంలోని ప్రకాశవంతమైన నక్షత్రాల చుట్టూ ఎక్సోప్లానెట్లను కనుగొనడం నాసా మిషన్ ప్రయోగం. ఇది ఏప్రిల్ 18, 2018న కేప్ కెనావెరల్ నుండి స్పేస్ఎక్స్ ఫాల్కన్ 9 రాకెట్లో ప్రయోగించబడింది. కక్ష్య టేస్ భూమిని 12 నుండి 15 రోజుల ప్రత్యేకమైన ఎత్తైన కక్ష్యలో చుట్టుముడుతుంది. ఇది టెలిస్కోప్ యొక్క ఆకాశ వీక్షణకు మన ప్రకాశవంతమైన గ్రహం మరియు చంద్రుడు అడ్డంకులు లేకుండా ఉండే విధంగా వంపు తిరిగి ఉంటుంది. ప్రైమ్ మిషన్ జూలై 4, 2020న ముగిసింది మరియు టేస్ ఇప్పుడు విస్తరించిన మిషన్లో ఉంది. Q10. అంతర్జాతీయ సౌర కూటమిలో 99వ సభ్యదేశంగా స్పెయిన్ గురించి తెలపండి. ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఈసా లో 99వ సభ్యదేశంగా స్పెయిన్ అధికారికంగా చేరింది. ఇటీవల న్యూఢిల్లీలో జరిగిన సమావేశంలో భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ మియా జాయింట్ సెక్రటరీ అభిషేక్ సింగ్ సమక్షంలో స్పెయిన్ రాయబారి జోస్ మారియా రిడావో డొమింగ్యూజ్ ఆమోదం పత్రాన్ని అందజేశారు. ప్రస్తుతం 119 దేశాలు ఈసా ఫ్రేమ్ వర్క్ ఒప్పందంపై సంతకాలు చేయగా 99 దేశాలు ఒప్పందంపై సంతకాలు చేసి ఆమోదించాయి. ఈ ఒప్పందంపై సంతకం చేసిన యూరోపియన్ దేశాల్లో 11వ దేశంగా స్పెయిన్ నిలిచింది. ఉష్ణమండల దేశాలన్నీ కలిపి భారీ స్థాయిలో సౌరశక్తిని ఉత్పత్తి చేసుకోవాలనే లక్ష్యంతో నవంబర్ 2015 30న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ COP 21 సదస్సులో ఫ్రాన్స్ కలిసి అంతర్జాతీయ సౌర కూటమిని ప్రారంభించారు.
భూమధ్య రేఖకు ఇరువైపుల ఉన్న అనేక ఉష్ణమండల దేశాలను సూర్యపుత్రులుగా అభివర్ణిస్తూ వారందరూ ఈ కూటమిలో చేరాలని ప్రధాని పిలుపునిచ్చారు. ప్రధాన లక్ష్యాలు: 1000 బిలియన్ డాలర్ల పెట్టుబడులను సమకూర్చుకోవడం, 1000 గిగావాట్ల సౌరశక్తిని ఉత్పత్తి చేయడం, 2030 నాటికి 1000 మిలియన్ల జనాభాకు సౌరశక్తిని, పర్యావరణ రహిత శక్తిని సరఫరా చేయడం ద్వారా ప్రతి ఏటా 1000 మిలియన్ టన్నుల ఉద్గారాలను తగ్గించడం. అదే విధంగా సభ్యదేశాలని సౌరశక్తి ద్వారా విద్యుత్ ఉత్పత్తి ప్రోత్సహించడం. దీని ప్రధాన కార్యాలయం హర్యానాలోని గురుగ్రామ్లో ఉంది. పెట్టుబడులు పెట్టేలా అంతర్జాతీయ సోలార్ అలయన్స్ మొదటి శిఖరాగ్ర సమావేశం న్యూఢిల్లీలో 2018 మార్చి 11న జరిగింది. వ్యవసాయం, గ్రామీణ ప్రాంతాలకు సౌరశక్తి, సోలార్ మినీ గ్రిడ్లు, రూఫ్టాప్ ఇన్స్టాలేషన్లు, ఇమొబిలిటీ రంగాల్లో తమ ప్రాధాన్యతలపై ఐఎస్ఏ సంప్రదింపులో 36 దేశాలు పాల్గొన్నాయి. మొదటి దశలో నిధులు సేకరించడానికి 100 ప్రాధాన్యతా ప్రాజెక్టులు ముందుకు వచ్చాయి. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy5509.